నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వారి కోసం చాలా మంచి వీడియో అయితే చేసుకుందాం. ఎందుకంటే సుమారుగా 2 సంవత్సరాల నుంచి కూడా ధనుసు రాశి వాళ్ళు నాకు ఏ పని కూడా జరగటం లేదు అని భగవంతుడిని మన కన్నీళ్లు కారుస్తూ మనం ప్రతిరోజు కూడా ఏవైతే పూజలు చేసుకుంటున్నామో నిజంగా భగవంతుడు విన్నాడేమో అన్నట్టుగా నవంబర్ నెల నుంచి కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం మన మీద చాలా అద్భుతంగా ఉంటుందండి. అదే విషయాన్ని సుమారుగా నార్త్‌లో ఉన్నటువంటి 16 రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు అందరూ కూడా ఎంతో సంతోషంగా చెబుతున్నటువంటి మాటగా, అలాగే నేను కూడా చెప్తున్నాను, ధనుసు రాశి వాళ్ళు వారు అనుకునేటువంటి పనులన్నీ కూడా సుమారుగానండి ఈ నవంబర్ నెల నుంచి అలాగే 2026 డిసెంబర్ నెల దాకా కూడా చూడండి, సుమారుగా 12 నెలలు మనకి జీవితంలో మనం అనుకునే పనులు ప్రతి దానిలో కూడా విజయం సాధించుకోవడంతో పాటుగా మన వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడం కానీ, లేదంటే మన వ్యాపారాన్ని ఇంకా అద్భుతంగా మంచి మంచి వ్యాపారాలు కొత్తగా వ్యాపారాలు పెట్టుకుందాం అనుకునేటువంటి వారికి కానీ, అలాగే ఉద్యోగాల్లో కూడా చేరుకుందాం, అలాగే ఉద్యోగంలో ఉండి కూడా ఇంకో ఉద్యోగంలోకి మారి కొంచెం శాలరీ కొంచెం ఎక్కువ వస్తుంది, మా కష్టానికి తగ్గ శాలరీ రావట్లేదని చెప్పి బాధపడే వారికి కానీ, వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్తలు అయితే మాత్రం మనం చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా సరే భగవంతుని యొక్క ఆశీర్వాదం కానీ ఉంటే నా జీవితంలో ఇన్ని అద్భుతాలు చూడొచ్చా, ఇన్ని అద్భుతాలు జరుగుతాయా అనేటువంటి ఒక గొప్ప విషయం మనం ఈ 2025 నవంబర్ కాలం నుంచి కూడా సుమారుగా డిసెంబర్ 26 దాకా కూడా మనం అన్ని విషయాల్లో కూడా మనం అద్భుతంగా మన జీవితం అనేది ప్రయాణిస్తుందండి. అలాగే ఇప్పుడు దాకా మనకు ఉన్నటువంటి రుణ బాధలు కానీ, లేదంటే ఆర్థిక విషయాల్లో చాలా ఇబ్బందులు కానీ అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకుందామండి. ఎందుకంటే మనం ఏదైనా సరే రాశుల ప్రకారంగా కాకుండా నక్షత్రాల ప్రకారంగా చూసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి ఇటు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడం, అలాగే పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు రావడం, అలాగే వాళ్ళ చదువు, వాళ్ళ కెరీర్ అనేది చాలా అద్భుతంగా ఉండడం, దీనితో పాటుగా వాళ్ళకు ఒక మంచి మ్యారేజ్ సంబంధం, వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం. చూడండి ఎంత మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటే ఇంక అంతకన్నా మనకేం కావాలి. అలాగే ఇటు భర్తకి ఆరోగ్య విషయంలో కానీ, ఇంట్లో పెద్దవారికి ఆరోగ్య విషయంలో కానీ, ఇంట్లో పాపం స్త్రీలకి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉండడం, వీటితో పాటుగా మనకి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ పెరగడం, దీనితో పాటుగా రుణ బాధలన్నీ తీరిపోవట, ఆర్థికంగా మనం నిలబడడం. చూడండి ఇంత మంచి అనేది మన జీవితంలో జరుగుతుంటే మూలా నక్షత్రం వాళ్ళకి ఇంక ఇంతకన్నా మనం భగవంతుని ఏం కోరుకుంటాం చెప్పండి. ఆ కోరికలన్నీ అంటే మనం ప్రతీది కూడా భగవంతుని కోరాల్సిన అవసరం లేదండి. భగవంతుడికి ప్రతి విషయం కూడా తెలుసు.
మనం కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడించి కళ్ళంట నీరుతోటి భగవంతుడా నాకు మనసు నాకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగేటట్టు చూడు తండ్రి అని ఒక్క మాట అంటే చాలండి. మన జీవితాన్ని ఆ భగవంతుడు ఒక అద్భుతమైన వరాన్ని ఇచ్చి మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం చేసే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఇటు భర్తకి కూడా ఆరోగ్యంగా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుంది. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా, అలాగే పిల్లలు విదేశాల్లో చదువుకుందాం అనుకునేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశీ ఊళ్ళో ఉద్యోగాలు చేసుకుందాం అనేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. లేదు పిల్లలకి తల్లిదండ్రులు అంటే చాలా దూరంగా పిల్లలు వాళ్ళు హాస్టల్లో ఉన్నారు, లేదంటే ఉద్యోగరీత్యా ఉన్నారు, వాళ్ళకి ఎలా ఉంటుందో, వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉంటుందో అనుకునే వారికి వాళ్ళకి ఆరోగ్యం అది చాలా చక్కగా ఉంటుంది. చాలా ధైర్యాన్ని ఇస్తాడు భగవంతుడు. అలాగే కుటుంబ సభ్యులు కూడా ఒక మంచి ధైర్యాన్ని ఇస్తాడు. చూడండి, మన జీవితంలోని భగవంతుడే నిజంగా వరం ఇస్తే మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరితే ఎంత ప్రశాంతంగా ఉంటామండి. అలాగే భార్య భర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆరోగ్యం బాగుండడం, ఆర్థికంగా మనం నిలబడడం, అలాగే మనం కొత్త వస్తువులు కొనుక్కోవడం, కొత్తగా ఇల్లు మీద కానీ అంటే అడ్వాన్స్ ఇవ్వడం కొనుక్కునేయడానికి, లేదంటే ఏదైనా సైట్ మీద అడ్వాన్స్లు ఇవ్వడం, ఇలా మన ప్రతి పని కూడా ముందుకు కదులుతుంది. అలాగే మనం ఏదైనా సరే ఇల్లు ఏదైనా సరే కొంచెం రీకన్స్ట్రక్షన్ చేద్దాం అనుకునే వారికి కూడా వాళ్ళు అనుకునేటట్టు చూడండి, మనం భగవంతుడికి అన్ని చెప్పనవసరం లేదండి. మన మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా భగవంతుడికి తెలుసు. ఆ భగవంతుడు ఈ కోరికలన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటిగా నెరవేరుస్తుంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. మరి ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి కూడా వ్యాపార రంగంలో ఉన్న వారికి అయితే మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగ రంగంలో ఉన్న వారికి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ప్రైవేట్ రంగాల్లో ఉన్న వారికి అయితే మంచి ఉద్యోగులు, ఇంకో ఈ ఉద్యోగంలో కాకుండా ఇంకో ఉద్యోగం ఎత్తుక్కుంటే మళ్ళీ అందరూ కొంచెం శాలరీ పెరిగితే బాగుండు కదా అనుకునే వారికి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు. చూడండి, ఆరోగ్యం, పిల్లల చదువు, వాళ్ళ కెరియరు, అలాగే ఇంట్లో ప్రశాంతత, మనకి రుణ బాధలు తీరిపోవడం, అలాగే మనకి బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వడం, కొత్తగా వ్యాపారాలు పెట్టే వాళ్ళకి కూడా బిజినెస్ అనేది చాలా అద్భుతంగా జరగడం, మనకి చేతికి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం. చూడండి, ఇన్ని సమస్యల్లోంచి మనం బయటపడగలిగి మన జీవితం అనేది ఇంత అద్భుతంగా ఉంటుందా, నా జీవితాన్ని భగవంతుడు ఇంత అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తున్నాడా, నిజంగా పరమశివునికి రెండు చేతులు జోడించి మన అతని కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయవలసినటువంటి రోజైతే మనకి ముందుందని. ఎందుకంటే సుమారుగా 12 నెలల కాలంలోని మన జీవితంలో అనేక రకమైనటువంటి అద్భుతమైనటువంటి మనం మార్గాలైతే మనం చూస్తున్నాం. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే ఇంత గొప్పగా ఉంటుందా నా జీవితం అనేది కూడా మీరే చూస్తుంటారు. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇది ఈరోజే చాలా సంతోషకరమైనటువంటి రోజు అనేది చెప్పుకోవచ్చు. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుని ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.